నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. ఈ నెల 27వ తేదీన ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న బహిరంగ సభ విజయవంతం చేయాలని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అధినేత కేసీఆర్ భారీ బహిరంగ సభ నేపథ్యంలో జనగామ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జనగామ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో సన్నాహ సమావేశం నిర్వహించి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ఆ పక్కన దగ్గర మాట్లాడి చెప్పిండు, పల్లరాజరెడ్డి బొచ్చు కుక్క లాంటోడు మొత్తం అని చెప్పేసి మాట్లాడాడు. అవును, నేను కుక్కనే, డౌట్ ఏం లేదు. నా యొక్క జనగామ ప్రజలు కానీ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకి కాపలా కుక్కలాగుంటా ఖచ్చితంగా. అదేవిధంగా ఇతని యొక్క భూములు మీకు తెలుసు, 16 నెలలు ఎట్లా ఉన్నానో వాళ్ళందరూ కూడా ఇలా భూములు వందల ఎకరాలు వేల ఎకరాలు ఇలా ముసల్తనానికి మొత్తం అటవీ భూమి ఉంటే కూడా మొత్తం చేసి ఆ అటవీ భూమిని కూడా మొత్తం కూడా కబ్జా చేద్దామని చెప్పేసి ఒక 25 ఎకరాలు ఒకరి మీద, 25 ఎకరాలు ఒక పేరు మీద ఇలా చేసుకున్నారు. మరి ఆ భూములు కాపాడటానికి ఖచ్చితంగా రేస్ కుక్కలానే ఉంటా, ఖచ్చితంగా రేస్ కుక్కలా కూడా ఆ భూములను కాపాడడానికి చేస్తా. నేను బొచ్చు కుక్కని కావచ్చు, రేస్ కుక్కని కావచ్చు, విశ్వాసం ఉన్న కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి విశ్వాసం ఉండే కుక్కనే ఖచ్చితంగా. నీలాగా మాత్రం గుంటె నక్కని మాత్రం కాదు, నీలాగా గుండె నక్కని కాదు. ఖచ్చితంగా ఆ కుక్కకు ఉండే విశ్వాసం ఉన్నది, ప్రజలను కాపాడుకునే కాపల కుక్క లక్షణాలు ఉన్నాయి, నిన్ను ఎదిరించే రేస్ కుక్క లక్షణాలు ఉన్నాయి. నీలాగా గుంట నక్కలాగా మాత్రం ఉండదని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. నన్ను విమర్శించిన వాళ్ళని లేకపోతే వాడేదో బాగుందని చెప్పేసి ఎవరు ఏం చేస్తుండ్రో మొత్తం ఇక్కడ ప్రజానీకానికి తెలుసు, స్టేషన్ ఘన్పూర్లో తెలుసు, ఇక్కడ తెలుసు. అందుబాటులో ఉంటున్నా లేదా, వాళ్ళ సమస్యలు చేస్తున్నా లేదా, నువ్వు తిడితే నీలానే తిట్టడానికి ఏదో తిట్టే చేయడం కాదు. ఖచ్చితంగా తిట్లను కూడా దీవెనలుగా స్వీకరిస్తా. నా పనులు మొత్తం కూడా వచ్చే 5 సంవత్సరాల కాలంలో కూడా, మిగిలిన 5 సంవత్సరాల కాలం కూడా ఏ విధమైన నా మీద ఆశీర్వాదం ఇచ్చి నా మీద నమ్మకంతో విశ్వాసంతో నాతో పాటు ఉన్నారో మీ అందరితో కూడా అడుగడుగునా ఉంటా, అదే విశ్వాసం కనపరుస్తా, మీ పనులు చేయడానికి మీ వెంట ఉంటా. నిన్న ఒకరు వచ్చి పక్కన అంటుండు, ఈ పల్లరాజుడు కొత్తగా ఎమ్మెల్యే, పక్కనున్న వాళ్ళతో నేను నేర్చుకోవాలి, పక్కన అభివృద్ధి బాగా చేస్తున్నాడు అని చెప్పేసి. నేను ఆ పక్కన లాగా చేయాలంటే పక్కనున్న వాళ్ళు ఏం చేయలే, ఉన్న వాటిని ఆపేసిండ్రు. గన్పూర్కి మున్సిపాలిటీ వస్తుంటే ఆపేసిండ్రు, డిగ్రీ కాలేజీ వస్తే ఆపేసిండ్రు, లిఫ్ట్ ఇరిగేషన్ వస్తే ఆపేసిండ్రు, 100 బెడ్ హాస్పిటల్ వస్తే ఆపేసిండ్రు, మన నవాపేటకు లైనింగ్ వస్తే ఆపేసిండ్రు. నేను వచ్చినా చేసుకుంటే అప్పటిదాకా వద్దని చెప్పేసి ఆపేసిన చరిత్ర వాళ్ళది. మనది ఉన్నట్లయితే పని చేసుకున్న చరిత్ర మనది. వాళ్ళ దగ్గర మన దగ్గర నేర్చుకోవడానికి ఏం లేదు.